హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మేము తిరుపతి వచ్చామండి. దర్శనం చాలా బాగా అయింది. తిరుపతిలో ఉన్న పార్క్ చూసారా ఎంత బాగుందో. ఇప్పుడే వర్షం పడ్డదండి, తగ్గింది. తగ్గిన తర్వాత క్లైమేట్ చూసారా ఎలా ఉందో. ఈ పార్క్లో శ్రీకృష్ణ వారు అర్జునుడికి గీతోపదేశం చేసిన సీన్ అండి. చూసారా ఎలా ఉందో అది. పార్క్ చూసారా ఎంత బాగుందో పార్క్. మా దర్శనం కూడా చాలా బాగా అయింది ఈసారి. జనాలు కూడా చాలా తక్కువగా ఉన్నారు తిరుపతిలోని. చూసారా చుట్టూ కొండలు ఎంత బాగుందో వాతావరణం ఇక్కడ. మా తమ్ముడండి ఈడు. హాయ్ చెప్పరా. పేరు రిషికేష్.